విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గత 14 ఏళ్లుగా విశ్వబ్రాహ్మణులకు అనేక సేవలు అందించిందని విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ అధ్యక్షుడు దాసోజు శ్రీనివాస్ తెలిపారు. ఇందులో భాగంగా వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాలను సైతం నిర్వహిస్తున్నదని చెప్పారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించనున్న వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమ ప్రచార కరపత్రాన్ని మంగళవారం సంస్థ నాయకులు నల్గొండ పట్టణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు దాసోజు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 30న మిర్యాలగూడ పట్టణంలో విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలోని నందిపాడు బైపాస్ రోడ్లో ఉన్న జేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని, విశ్వబ్రాహ్మణులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు కొండోజు కృష్ణాచారి, శ్రీపాద కృష్ణమాచారి, పెందోట సోము, నరేంద్రబాబు, పగిడిమర్రి వెంకటాచారి, తరుణోజు భీష్మాచారి, చొల్లేటి లక్ష్మణాచారి, సిరిసినగండ్ల ఈశ్వరాచారి, తాడోజు శ్రీనివాసాచారి తదితరులున్నారు.
మా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గత 14 సంవత్సరాల నుండి మన విశ్వబ్రాహ్మణ కులస్తులకు వివిధ రంగాల్లో సేవ అందించుకుంటూ మా ఈ 14 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా గత 2 సంవత్సరాల నుంచి నల్గొండ పట్టణంలో కాకుండా నల్గొండ బయట కూడా దేవరకొండ, మిర్యాలగూడ, సూర్యాపేట అలాంటి పట్టణాల్లో వధూవరుల పరిచయ వేదికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా రేపు ఆదివారం, వచ్చే ఆదివారం 30/6/2024 రోజు JSR function hall, Nandipadu bypass road, మిర్యాలగూడలో వధూవరుల వివాహ పరిచయ వేదికని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వనపర్తి జిల్లా ఆర్డీఓ గారు చొల్లేటి వెంకటేశ్వర్లు గారు విచ్చేస్తున్నారు. అలానే గెస్టులుగా డిఎస్పి మిర్యాలగూడ టి రాజశేఖర్ రాజు గారు, విశ్వకర్మ ఫౌండేషన్ అధ్యక్షులు అడ్లూరి రవీంద్రాచారి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నల్గొండ, మిర్యాలగూడ తదితర పట్టణంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ తల్లిదండ్రులు తమ పిల్లల వివాహాన్ని గురించి ఫోటో, బయోడేటా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మీ మీ పిల్లల పెళ్ళిళ్ళని కుదుర్చుకోగలరని మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమము మన విశ్వబ్రాహ్మణులకు ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
నల్లగొండ జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వారు 14 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నల్లగొండ పట్టణంలో నిర్వహించున్నారు. ఆ కార్యక్రమంలో నేను కూడా గత 4 సంవత్సరాలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో మహిళల్ని అక్కడి నుంచి ఎంపిక చేసి మిర్యాలగూడ నుంచి ఇక్కడికి పంపడం కానీ, వివిధ హోదాల్లో మేము కూడా మన సేవా సమితిలో 4 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఆ క్రమంలో నేను మిర్యాలగూడ మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
ఆ క్రమంలోనే మన విశ్వబ్రాహ్మణ సేవా సమితి వాళ్ళు వధూవరుల పరిచయ వేదిక, అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు. మన కులస్తులు ఎవరికి ఎవరికి తెలియకుండా ఈ కార్యక్రమాలు వివాహ సందర్భాలలో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ పరిచయం చేయడానికి, ఒకరి గురించి ఒకరికి తెలియజేయడానికి ఈ వివాహ పరిచయ వేదిక అక్కడ పెడితే మంచిగా ఉంటుందని చెప్పి మా వీళ్ళంతా కలిసి మా ఇక్కడ కోరడం వల్ల మిర్యాలగూడెంలో మేము సహకరిస్తాం. వారి ద్వారా అక్కడ మండల కమిటీ సేవా సమితి వాళ్ళ ద్వారా ఇక్కడికి జిల్లా సేవా సమితి వాళ్ళు అక్కడికి వచ్చి చేసే కార్యక్రమాల్లో మిర్యాలగూడ మండల అధ్యక్షునిగా విశ్వబ్రాహ్మణ సంఘానికి, విశ్వబ్రాహ్మణ జాతీయులకు నా వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరికి పరిచయ వేదిక కార్యక్రమంలో అందరినీ పాల్పంచుకునేటట్లు చేసి మన యొక్క వివాహ విశ్వబ్రాహ్మణుల వధూవరుల వివాహ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకరి గురించి ఒకరికి పూర్తి సమాచారాన్ని అందిస్తూ పరిచయం మా వంతు, తర్వాత పరిశీలన మీ వంతు అన్నట్టు వాళ్ళు పరిశీలన చేసుకోవడానికి పరిచయానికి మేము అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ సేవా సమితి నల్లగొండ జిల్లా సేవా సమితి వాళ్ళని సాదరంగా 30వ తారీఖు నాడు మిర్యాలగూడ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ఆహ్వానిస్తున్నాను.
నల్గొండ వారి ఆధ్వర్యంలో ఈ నెల 30/6/2024 ఆదివారం రోజు మిర్యాలగూడలో విశ్వబ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదిక మా యొక్క సంస్థ ద్వారా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ పట్టణ ప్రముఖులతోటి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం తలపెట్టినాము. కావున ఈ యొక్క జిల్లా నలుమూలలు ఉన్నటువంటి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. భోజన వసతి కూడా మధ్యాహ్నం ఏర్పాటు చేయనైనది. ఇట్టి కార్యక్రమంలో అందరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కలర్ ఫోటో 4x6 size photo తీసుకొని అందరూ తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల్ని ఆ యొక్క వేదికకు పరిచయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇట్టి కార్యక్రమం అందరి సహకారంతో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.